అందరికీ నమస్కారమండి. jeeth Vijaya's Channelకు స్వాగతం. నేను విజయ. మనం ఇప్పుడు మాఘపురాణంలో ఐదవ అధ్యాయంలో మృగశృంగుని చరిత్రను తెలుసుకుందాం. ఆ బ్రాహ్మణ యువకుడు కుత్సురుని కుమారుడు కనుక కౌత్సుడు అని పిలువబడుచున్నను అతనిని అందరూ మృగశృంగుడు అనే పేరుతోనే పిలుచుచుండేవారు. ఎందుకనగా అతడు కావేరీ నదీ తీరమున ఘోర తపస్సును చేసియున్నాడు కదా. అప్పుడు అతను శిలవలే నిలబడి దీక్షతో తపస్సు చేసుకును సమయంలో ఆ ప్రాంతమందు తిరిగే మృగములు జంతువులు తమ యొక్క కొమ్ములతో అతని శరీరాన్ని గీకి రాపిడి చేసేవి. అందుచేతనే అతనికి మృగశృంగుడు అను పేరు సార్థకమైనది. మృగశృంగునకు యుక్త వయస్సు వచ్చి ఉండుటచే అతనికి వివాహము చేయవలెను అని అతని తల్లిదండ్రులు నిశ్చయించిరి. ఈ విషయం మృగశృంగునితో చెప్పగా మృగశృంగుడు వారి మాటలు ఆలకించి ఈ విధంగా అన్నాడు. పూజ్యులగు తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపెట్టిన కార్యము నాకు వివరించితిరి. అయినను నా అభిప్రాయము కూడా వినండి. అన్ని ఆశ్రమాల కంటే గృహాశ్రమము మంచిదని దైవజ్ఞులు చెప్పియున్నారు కదా. అయినను అందరూ ఆ సుఖమును పొందలేకుండా ఉన్నారు. దానికి కారణమేమనగా ప్రతి పురుషునకు తనకు అనుకూలవతియగు భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితం సిద్ధించును. దానికి ఉదాహరణగా స్త్రీ ఎట్లు ఉండవలెను అని చెప్పగా, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి, ఈ ఆరు ధర్మములు ఉండవలెను అని స్త్రీని గురించి మన పూర్వీకులు వర్ణించి ఉన్నారు కదా. అనగా ఇంటి పనులలో దాసీవలెను, రాజకార్యములలో భర్తకు సహకారిగా మంత్రివలెను, శయనమందిరంలో రంభవలెను, భోజన విషయమున తల్లివలే, రూపమున లక్ష్మివలే, శాంతి స్వభావములో భూదేవి వలె స్త్రీలు ఆరు విధములా వ్యవహరింపవలెను. అంతేకాక నాలుగు విధాలైన పురుషార్థములైన ధర్మం, అర్థము, కామము, మోక్షము అని నాలుగు పురుషార్థములలో మోక్షం ప్రధానమైనది. అటువంటి మోక్షం సాధింపదలుచుకున్న మిగతా మూడున్నూ అనవసరం. ధర్మాన్ని అర్థాన్ని మనుజుడు ఏ విధంగా సాధించునో కామమును కూడా అట్లే సాధించవలయును. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగణములు తెలుసుకొనవలే. జీవిత సుఖములలో భార్య ప్రధానమైనది కనుక గుణవంతురాలగు భార్యను పొందుట కన్నా మరొక స్వర్గము లేదు. గుణవతియగు పత్నితో కాపురము చేసిన ఆ సంసారం స్వర్గతుల్యముగా ఉండుటయే కాక అట్టి మనుష్యుడు ధర్మ, అర్థ, కామమోక్షములను అవలీలగా సాధించగలడు.
భార్య గయ్యాలి అయి వినయ విధేయతలు లేనిదై ఉన్నచో ఆ భర్త నరకమును పోలిన కష్టములను అనుభవించుచు మరలా నరకకూపమునకే పోగలడు. కనుక పెండ్లి చేసుకొనుటకు ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహం చేసుకొనవలెను. అది ఏ విధముగా అనినా కన్య ఆరోగ్యవతి అయి ఏ విధమైన రోగములు లేకుండా ఉండవలెను. ఎంత అందమైనదైనను మంచి కుటుంబంలోని కన్యయే ఉండవలెను. బంధుమర్యాదలు తెలిసి విద్యావంతురాలై దేవా బ్రాహ్మణులను పూజించేదిగా అత్తమామల మాటలకు జవదాటనిదై ఉండవలెను. ఈ నీతులన్నీ పూర్వము అగస్త్య మహాముని చెప్పియున్నారు. కావున అటువంటి గుణవంతురాలగు కన్యనే ఎంచుకొనవలయును. అయినా అదెట్లు సాధ్యపడగలదు అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనస్సులో ఉన్న సంశయములను వారికి తెలియజేయగా కుమారుని మాటలకు ఆ వృద్ధ దంపతులు సంతోషించి మరల కుమారునితో ఈ విధంగా చెప్పుచున్నారు. కుమారా, నీ మాటలు మాకు ఎంతయో సంతోషమును కలిగించినవి. వయస్సులో చిన్నవాడవైనను మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టం నెరవేరవలయునన్న ఆ దీనదయాళుడగు శ్రీమన్నారాయణుడే నీ కోరికను తీర్చగలడు. భగవంతునిపై భారం వేయుము అని పలికిరి. మాఘపురాణం ఆరవ అధ్యాయం. సుశీల చరిత్ర. భోగాపురమను నగరంలో సదాచారుడు దైవభక్తిపరుడకు ఒక బ్రాహ్మణోత్తముడు నివసించుచుండెను. అతనికి అందాల భరిణె వంటి ఒక కుమార్తె కలదు. ఆ కన్య పేరు సుశీల. మంచి శీలం గలది, మంచి బుద్ధిమంతురాలు. చిన్నతనం నుండి దైవభక్తి కలదై ఎల్లప్పుడూ ఏదో ఒక వ్రతమును చేయుచు పురాణ పఠనమునందే ఎప్పుడూ మనస్సును నిలిపి కాలం గడుపుచు యుక్త వయస్కురాలై పున్నమి చంద్రుని వలె సుందరమైన మోము కలదై ఉన్నది. ఆమె గుణగణములు తెలుసుకుని ఆమె వద్ద పెద్దలను గౌరవించే అన్ని లక్షణములు ఉండుట వలన మృగశృంగుడు సుశీలనే వివాహమాడాలని నిర్ణయించుకున్నాడు. ఒకనాడు సుశీల తన ఇద్దరి స్నేహితురాళ్లతో కలిసి కావేరీ నదికి స్నానమునకు బయలుదేరి వెళ్ళినది. ఆ సమయమున ఒక ఏనుగు అడవి నుండి ఘీంకారం చేయిచూ వచ్చి స్నానార్థమై వచ్చిన ఆ ముగ్గురు కన్యలను తరుమసాగినది. వాళ్ళు భయపడి ఏ దిక్కూ తోచక ముందు వెనుకలు చూడక పిక్కబలం కొలది పరిగెత్తుచుండగా ఆ దారిలో గట్టులేని నూతులో పడి ప్రాణములు విడిచిరి. ఆ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసి ఆ బావి దగ్గరకు వచ్చి చూడగా ఆ ముగ్గురు స్త్రీలు చనిపోయి ఉన్నారు. ఆ వార్త మృగశృంగునకు తెలియుటచే అతడునూ వచ్చి ఆ ముగ్గురి మృతదేహములను చూశాడు. ఎక్కడలేని దుఃఖమూ కలిగినది. వారిని ఎలాగైనా బ్రతికించవలయును అని సంకల్పించుకుని వారి తల్లిదండ్రులతో తమ బిడ్డల మృతదేహములను కాపాడుచుండమని చెప్పి తాను సమీపమునే ఉన్న కావేరీ నదిలో రొమ్ము వరకు దిగి ధ్యానం చెయ్యసాగాడు. అంతలో అడవి అంతా గర్జించుకుంటూ తిరిగి ఆ ఏనుగు నీటిలో దిగి తపస్సు చేసుకుంటున్న మృగశృంగుని వద్దకు వచ్చినది.
అయినను మృగశృంగుడు చలించలేదు. నిర్భయముగా ధ్యానిస్తూనే ఉన్నాడు. ఏనుగు కూడా మృగశృంగుని ఎదురుగా నిలబడి దీక్షగా చూడసాగింది. అలా కొద్దిసేపు నిలబడి తటాలున తన తొండంతో మృగశృంగుని పట్టుకుని తన వీపుపై ఎక్కించుకున్నది. అయినను ఆ బ్రాహ్మణ కుమారుడు భయపడక ఇది అంతయు శుభసూచకమేనని తలచి కొంత నీరు మంత్రించి ఏనుగుపై చల్లాడు. ఆ తరువాత తన రెండు చేతులతో దాని శరీరాన్ని నిమిరాడు. క్షణంలో ఆ ఏనుగు తన రూపం వదిలి ఒక దేవతారూపంలో నిలబడి తనకు శాప విమోచనం కలిగించిన ఆ మృగశృంగునకు నమస్కరించి నీకు శుభం కలుగుగాక అని దీవించి దేవలోకమునకు పోయెను. వింటివా దిలీప మహారాజా, మాఘస్నాన ఫలం వలన ఏనుగునకు కూడా శాప విమోచనమై ఎట్లు నిజరూపం వచ్చినదో మిగిలిన వృత్తాంతం కూడా చెప్తాను, శ్రద్ధగా ఆలకింపుము అన్నాడు. మాఘపురాణంలో ఆరవ అధ్యాయం సమాప్తం. మాఘపురాణం ఏడవ అధ్యాయం. మృగశృంగుడు యముని గూర్చి వ్రతమాచరించుట. ఆ విధంగా ఏనుగునకు శాప విమోచనమైన తరువాత మరలా మృగశృంగుడు కావేరీ నదిలో దిగి అకాల మృత్యువు వాతపడిన ఆ ముగ్గురు కన్యలను బ్రతికించుటకు యమధర్మరాజును గూర్చి ఘోర తపస్సు చేయనారంభించాడు. నిశ్చల మనస్సుతో తదేక దీక్షతో యముని గూర్చి ధ్యానించుచుండగా మృగశృంగుని కఠోర దీక్షకు యముడు సంతోషించి ప్రత్యక్షమయి, మృగశృంగా, నీ కఠోర దీక్షకు పరోపకార పరాయణతకు నేనెంతగానో సంతోషించితిని. నా గురించి ఇంత దీక్షతో ఎవ్వరూ ఎప్పుడూ తపస్సు చేసి ఉండలేదు. నీకేమి వరము కావలియునో కోరుకొనుము, నీ కోరికను నెరవేర్చెదను అని యముడు అన్నాడు. ఆ పలుకులు విని మృగశృంగుడు కన్నులు తెరిచి చూడగా యముడు తన ఎదుట నిలబడి ఉన్నాడు. వెంటనే చేతులు జోడించి, మహానుభావ, ఎంతటి తపస్సాలురకైనను దర్శనమివ్వని మీరు నాలాంటి సామాన్యునికి మీ దర్శనమిచ్చుట నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరు కాదు. అకాల మరణమునకు పాల్పడిన ఆ ముగ్గురు కన్యలను బ్రతికించి నన్ను సంతృప్తిని చేయము అని భక్తితో ప్రార్థించాడు. మృగశృంగుని పరోపకార బుద్ధికి దయార్ద్ర హృదయమునకు యముడు సంతోషించి అతని కోరిక ప్రకారము ఆ ముగ్గురు కన్యలకు ప్రాణదానము చేయవలయును అని మనసున తలచుకుని, మృగశృంగా, నీ భక్తికి మెచ్చితిని, నీ పరోపకార బుద్ధి నన్ను ఆకర్షించినది, నీకు జయముగాక అని యముడు దీవించగా, మహాపురుష, మిమ్ము సంతోషపెట్టుట సామాన్యమైనది కాదు. మిమ్ము స్తోత్రము చేసిన వారికి, స్తోత్రము విన్నవారికి వృద్ధాప్యము మరణములు కలుగవు. అలాంటి వారికి అన్ని విధములా శుభములు కలిగే విధంగా అనుగ్రహింపుము అని ప్రార్థించగా, అటులనే నీ కోరిక సఫలమగుగాక అని యమధర్మరాజు దీవించి అదృశ్యుడయ్యెను. మాఘపురాణంలో ఏడవ అధ్యాయం సమాప్తం.